హాయ్ అన్న, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే మొక్కజొన్నలో ముఖ్యంగా మనకు ప్రధానంగా నష్టం చేసేది అంటే మోగి పురుగు. మోగి పురుగు వచ్చిందంటే ఇగో చూడండి, ఇగో ఇలా ఇలా ఉంటుంది, ఇగో ఇలా వస్తుంది, ఇగో ఇలా మధ్యలో మొత్తం ఎక్కడెక్కడ తినిపోతుంది అన్నట్టు. ఇవి చూస్తున్నారు కదా, ఇలా జల్లెడ జల్లెడ అయిపోయి మధ్యలో అసలు మెయిన్ పార్ట్ అనేదే రాకుండా చేస్తుంది అన్నట్టు చూస్తున్నారు కదా. ఇగో ఇలా ఈ మోగి పురుగు ఇక చెట్టు ఎదగడు, ఆడికి ఆడికి కుళ్ళిపోయినట్టు అయిపోయి మొత్తం ఇలా జల్లెడ జల్లెడ చేసేసి మొత్తం ఇక పంట అసలు రాదు, ఇక మొత్తం ఇలా అయిపోతుంది అన్నట్టు. ఇగో ఇలా మధ్యలో ఇది అసలు మోగి అనేది రాదు. ఇగో చూస్తున్నారు కదా, ఇగో ఇలా ఫ్రెండ్స్ ఇలా అవుతుంది అన్నట్టు. ఇది వచ్చిందంటే ఇక మొక్కజొన్నకు ఇక కష్టమే, ఇక చెట్టు ఎదగదు, ఆడికి ఆగిపోతుంది అన్నట్టు. అది మోగి మనకు తలనేలేదు అదే, మనకు చెట్టు పెరిగేది అదే, ముఖ్యంగా మొత్తం మనకు పంట నష్టం చేసేదే అది. అయితే మనం దీని నుండి ఎక్కువ మంది మన మందుల కోసం అని వెళ్తే షాప్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ ధరలు అయి ఎక్కువ మనకు ఏదో నమ్మించి వాళ్ళు ఇచ్చేస్తారు. అలా అడ్డగోలుగా పెట్టుబడి పెట్టి నష్టపోతే, ఎందుకంటే మొక్కజొన్నలు ఎక్కువైతే లాభం రాదు. మరి మీరు ఇక 1000 రూపాయలు 1500 ఇంకా ఏదో చెప్పి మంచిగా పనిచేస్తుంది, ఒక్కసారి కొడితే అయిపోతుంది అన్నట్టు ఇస్తారు. కానీ ఇది ఒక్కసారితోటి అయితే పోదు, కనీసం ఎకరానికి 3-4 సార్లనే కొట్టాల్సిందే. నేను 2-3 సార్లు కొట్టినా కూడా అది వస్తూనే ఉంది. ఎందుకంటే మీరు ఏం చేయాలంటే దీనికోసం ఇక లోకల్ షాపులు కాకుండా గుంటూరులో మనకు తక్కువ ధరలో మందులు వస్తాయి, చాలా ఒరిజినల్ మందులు. దానివల్ల దీన్ని మనం నియంత్రించవచ్చు. దానికి వచ్చేసి మూవ్ అని ఒక డబ్బా ఉంటుందండి. అది మనకు వచ్చేసి గుంటూరు నుండి 200 రూపాయల కంటే తక్కువనే వస్తుంది. ఒకటేసారి మనం 10-15 డబ్బాలు తీసుకోవాలి. ఎందుకంటే ఎకరానికి 3 డబ్బాలు 4 డబ్బాలు సరిపోతాయి. కానీ మనం అయితే తెచ్చుకొని పెట్టుకుంటే అయిపోతుంది. మొక్కజొన్న ఎక్కువ వేసే రైతులు తెచ్చుకొని పెట్టుకుంటే అయిపోతుంది. ఇక మూవ్ అంటే ఇలా ఉంటుందండి, చూస్తున్నారు కదా, ఓ ఇలా ఉంటుంది మూవ్. ఇది వచ్చేసి 200 రూపాయలే. ఒకవేళ ఎకరానికి మనం బయట షాపులలో తీసుకుంటే వేరే వేరే కంపెనీలు ఉన్నాయి మంచిగా పనిచేసి చూస్తున్నాయి, కానీ 1000 రూపాయలు, 800, 1500 అట్లా దానికంటే ఎక్కువ కూడా ఉన్నా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. అందుకనే మీరు నష్టపోవద్దని నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను వాడిన ఇప్పుడు కూడా ఆల్రెడీ మీకు చూపెట్టిన వీడియో కదా, అందరూ ఆల్రెడీ పురుగు చనిపోయింది, మొన్న కొట్టేసిన, అది పనిచేసింది బాగానే. ఎప్పుడైనా ఇదే నేను కొడతా. మీరు కూడా పనిమాల ఏం చేయాలంటే ముందే గుంటూరు వెళ్ళి ఒక స్టాక్ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. ఇట్లా అయితేనే మీకు కొంచెం దిగుబడి అటు ఇటు అయినా కూడా మీకు పెట్టుబడులు అయితే ఎక్కువ ఖర్చు రాకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరందరూ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా.
ఎకరానికి ఒక డబ్బా ఒక్కరానికి ఒక 10 పంపులు అవుతుంది, 10 లీటర్లతోటి. కానీ మనం అన్ని చేయొద్దు, 6 పంపులు చేసుకోవాలి. 15 లీటర్ల ఛార్జింగ్ పంప్ ఉంటుంది కదా, దాంతో 5 లేదా 6 చేస్తే ఇంకా ఎక్కువ రోజులు మళ్ళీ పురుగు రాకుండా ఉంటుంది. ఒక 2-3 సార్లు రావచ్చు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఏంటంటే ఏ టైంలో వేయాలో విత్తనం అదే టైంలో ఖచ్చితంగా వేయాలి. మనకు వేరే పని ఉంది, రేపు చూద్దాం ఎల్లుండి చూద్దాం అంటే కాదు. ఒకరోజు గింజ ముందు పడితేనే మనకు పంట మాత్రం బాగా వస్తుంది. ఆలస్యం చేస్తే మాత్రం పెట్టుబడి ఎక్కువ పోతుంది, పురుగుల దాడి, చీడ పురుగుల దాడి అన్నీ ఎక్కువైపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వ్యవసాయం చేయాలంటే ముందు మనం టైంకి వేయాలి. అది వేయకుండా అన్నీ మనం పెట్టుబడి పెట్టి ఎన్ని మందులు కొట్టినా లాభం ఉండదు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి. బాయ్. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ మందులో మనం సర్ఫ్ ఉంటుంది కదా, ఒక 10 రూపాయలది సర్ఫ్ మనం ఎన్ని పంపులు కలుపుతాం అందులో కొంచెం కొంచెం వేసి కలిపి కొట్టాలి. డైరెక్ట్ ఇదే కొట్టడం వల్ల ఏమైందంటే తొందర మళ్ళీ మనసుకైనా మళ్ళీ ఎప్పుడైనా కింద జారిపోతుంది. అదే మనం సర్ఫ్ వేసినాం అనుకోండి, ఎప్పుడు తడిదనం తగిలినప్పుడల్లా అది చిక్కగా ఆకుల మీద అట్నే ఉండి పురుగు ఎక్కువ రోజులు దాడి చేయకుండా మాత్రం పనిచేస్తుంది. ఈ విషయం నేను చెప్దాం అనుకున్నా వీడియో కట్ అయిపోయింది, సారీ ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా సర్ఫ్ అనే ఖచ్చితంగా సర్ఫ్ అయినా షాంపూస్ అయినా ఏదో ఒకటి చిక్కదనం, ఎందుకంటే మనం స్ప్రే చేసిన తర్వాత ఎండ ఉంటే ఆవిరైపోతుంది కాబట్టి మళ్ళీ పొద్దటి పూట మనసు కానీ ఏమైనా సరే తడిదనం, వర్షాకాలంలో వర్షం పడ్డప్పుడు అది ఎప్పటికీ దాంట్లో మందును మనకు పురుగు మీద అటాక్ చేస్తూ ఉంటుంది అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, సర్ఫ్ మాత్రం సర్ఫ్ అయినా షాంపూ అయినా ఖచ్చితంగా కలిపి కొట్టాలి, మర్చిపోకండి. లోకల్ షాపులలో తీసుకొని నష్టపోకండి, గుంటూరు వెళ్ళండి, ఒకటేసారి తెచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.